ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, ఫిబ్రవరి 26. ఆ పలకల మధ్య నుండి నడిమి అడ్డకర్ర ఈ కొస నుండి ఆ కొస వరకు చేరి ఉండవలెను. నిర్గమకాండం 26వ అధ్యాయం 28వ వచనం. మందిరము యొక్క ఒక ప్రక్క పలకలకు 5 అడ్డకర్రలను, రెండవ ప్రక్క పలకలకు 5 అడ్డకర్రలను, పడమటి వైపున మందిరము యొక్క ప్రక్క పలకలకు 5 అడ్డకర్రలు ఉండవలెను. ఆ పలకల మధ్య నుండి నడిమి అడ్డకర్ర ఈ కొస నుండి ఆ కొస వరకు చేరి ఉండవలెను. నిర్గమకాండం 26వ అధ్యాయం 26వ వచనం నుండి 29వ వచనం వరకు. ఇందులో ప్రతి వైపు 4 అడ్డకర్రలు మాత్రము వెలుపలికి కనిపించును. ఈ అడ్డకర్రలన్నింటినీ ఒక్కటిగా నుంచుటకు మధ్య నుండి 5వ అడ్డకర్ర ఆ కొస నుండి ఈ కొసకు చేర్చబడి ఉండెను. అడ్డకర్రలన్నీ కలిసి సార్వత్రిక సంఘమును సూచించును. ఈ 5 అడ్డకర్రలు విశ్వాసులను ఏకముగా చేయు 5 ఆత్మీయ బంధములను సూచించుచున్నవి. దేవుని సంఘమందు నిజమైన ఆత్మీయ ఐకమత్యము ఉండవలెనన్నచో 5 విషయములు అవసరము. గుడారపు పలకలను ఏకము చేయుచు వెలుపలకి కనబడు 4 తుమ్మకర్రలను కనబడక ఒక కర్ర మధ్య ఉన్నట్లుగా ఆత్మీయముగా మనలను ఐక్యపరచుటకు 4 వెలుపలకి కనబడు బంధములు, కనబడని ఒక బంధమును ఉండవలెను. కనబడు 4 బంధములు అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయం 42లో చూచెదము. అవి అపోస్తల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట. ఈ 4 బంధములు ప్రతి సంఘములో నున్నప్పుడే ఆ సంఘములో ఐక్యతను బలమును చూచెదము. మధ్యనున్న ఆ కనబడిని బంధము సర్వలోకములోని విశ్వాసులలోనున్న యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవము. ఇది అతి ప్రాముఖ్యమైనది. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.